సోమిరెడ్డికి నేనేదో నేను ఒక మాట చెప్పాను, దాంట్లో ఏమి నేను తప్పు అనుకోలే. అయ్యా ఇదేంది ఇంతలా సీనియర్ అయితే అసహ్యంగా పాపం నేను తిరగతాను నేను తిరగతానని చెప్పి చెప్పి ఆయన పాపం నాకే టికెట్ అని చెప్పి తిరుగుతుంటే చంద్రబాబు నాయుడు ఆయనకి టికెట్ ఇవ్వలేదు అని చెప్పి చెప్పి అన్నాను. దాంట్లో ఏం తప్పుందో నాకు అర్థం కాలే. సోమిరెడ్డి సాయంకాలం నేను గోవర్ధన్ రెడ్డికి టికెట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను అన్నాడు. నాకు ఇచ్చింది నేనే కదా అభ్యర్థిని, సర్వేపల్లికి వేరే వాళ్ళు లేరు కదా, నీ కథను చూసుకుని అయినా అంటే నాకు టికెట్ ఇవ్వమంటాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. నేనేమన్నా తప్పు మాట్లాడానా? నేనేం చెప్పాను? నువ్వు ఉంటే బాగుంటుంది అని చెప్పి చెప్పాను. ఎందుకు ఆ మాట చెప్పాను? సాధారణంగా అదే మాట చెప్పాను. నిన్న కూడా మరలా మీ అందరికి ఒకసారి గుర్తు చేస్తున్నా. అయ్యా, గతంలో రామారావు గారు ఉండేవాడంట. రామారావు గారి దగ్గరికి పోయి జానపద సినిమాలో నువ్వు హీరోవి అంటే ఆయన వెంటనే నాకు విలన్ ఎవరు అని అడిగేవాడంట. రాజనాల ఎవరో ఒకరి పేరు చెప్తే ఆ బ్రహ్మాండంగా ఉంటుంది అనేవాడంట. అంటే ఇప్పుడు నేను జనాల్లోకి పోతే నువ్వు ఉంటే నేను చెప్పగలను, నువ్వు లేకపోతే ఎవరో కొత్త అభ్యర్థి వస్తే ఆయన గురించి చెప్పడానికి ఏముండదు, చప్పగా ఉంటుంది ఎలక్షను, కాబట్టి నువ్వే పోటీ చేయనైనా నీకు ఇవ్వకపోవడం అన్యాయం అని అంటే ఆయన కోపం వచ్చింది. మొన్నేమో ఒక పేరు చెప్పారు, నాకే ఫోన్ చేశారు, చంద్రబాబు నాయుడు గొంతు. ఇదేంటి ఆయన దరిద్రం పొద్దున్నే ఈయన ఫోన్ చేశాడు అని అనుకున్నాను. చూసేది రికార్డెడ్ కాల్. దాంట్లో చెప్పాడు ఆయన, మీకు ఫలానా పేరు చెప్పి ఒక పేరు చెప్పి ఒక వారం రోజులు నాడు ఆ పేరు చెప్పి మీరు ఆ పేరు కావాలంటే ఒకటి నొక్కండి, మీరు ఎవరికి ఓటు వేయకపోతే రెండు నొక్కండి అన్నారు. సరే అయిపోయింది, కరెక్టే కదా, అయిపోయింది. అయిపోయిన తర్వాత మరలా మొన్న సీట్లు ప్రకటించారు. పాపం దాంట్లో సోమిరెడ్డి పేరు లేదు సర్వేపల్లికి సంబంధించి. మళ్ళా నిన్న ఫోన్ వచ్చింది, మళ్ళా సేమ్ చంద్రబాబు నాయుడు గొంతే, ఆయన రెండో కృష్ణుడు రంగంలోకి తీసుకొచ్చాడు, ఇంకొక పేరు చెప్పాడు. ఆ పేరు చెప్తే మొదట ఒక పేరు చెప్పా, టికెట్ ఇవ్వకపోయా, మళ్ళా నిన్న ఒక పేరు చెప్పా, దాన్ని బట్టి నీకు టికెట్ ఉన్నట్టా లేనట్టా పెద్ద ఆయన ఒక మాట చెప్పు అంటే దానికి పాపం సోమిరెడ్డికి విపరీతమైనటువంటి కోపం వచ్చింది. ఈ మధ్య చెప్పాడంట, గడ్డానికి గిడ్డానికి రంగేస్తే అది జనాలు పెద్దగా ఆలోచన చేయటం లేదు, సోమిరెడ్డి బాగానే ఉన్నాడు అనుకున్నాడు, అందుకని గడ్డానికి రంగు తీసి తెల్లంగా ఉంటే దెబ్బతినిపోయినాడు సోమిరెడ్డి, ఈసారి ఓటేయాలని సానుభూతి కలగద్దని చెప్పి పాపం గడ్డానికి రంగు వేయడం మానేశాడు. ఇప్పుడు గడ్డానికి రంగు వేయడం లేదు. మీ ఊరికి వచ్చాడో లేదో ఈ మధ్య తెలియదు, వస్తే తెల్లగానే ఉంటుంది గడ్డం, నల్లగా ఉండదు. నల్ల గడ్డానికి రంగు వేయటం లేదు, ఇప్పుడు మానేశాడు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడంటే ఈ మధ్య అలసిపోయా, అప్పులైపోయా, గడ్డానికి రంగు కూడా వేసుకోలేకుండా ఉన్నా అని మాట్లాడాడు. అంటే ఐదు సంవత్సరాలు ప్రతిపక్షం ఉంటే ఏ రోజు కనపడినటువంటి సోమిరెడ్డి కరోనా లాంటి కష్టకాలంలో కనీసం ఎవరిని కూడా పలకరించినటువంటి వాడు, కరోనా కష్టకాలంలో ఎవడన్నా ఇంటికి పోతే నా ఇంటికి కరోనా వస్తుందేమో, లేదా నేను ప్రజల్లోకి పోతే వాళ్ళ కరోనా నాకు తగులుకుంటుందేమోనని నెల్లూరులో కూడా లేకుండా హైదరాబాదు బెంగళూరులోకి పారిపోయినటువంటి వాడు ఐదు రోజులకే అలసిపోయాను అని అంటే ఐదు సంవత్సరాలుగా ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పది సంవత్సరాలుగా ప్రతిపక్షంలో ఈ రోజు ఉన్నటువంటి అధికార పక్షంలో మీ ఇంటి బిడ్డగా పనిచేసేటువంటి నేను, మేము ఎన్నిసార్లు అలసిపోయి ఉండాలి, ఎన్నిసార్లు ఇబ్బందులు పడి ఉండాలి అనేటువంటిది ప్రతి ఒక్కరూ ఈరోజు గమనించాల్సినటువంటి సందర్భం. అందుకనే మీ అందరికీ తెలియజేసేది, ఏ పనులైతే ఉన్నాయో, ఏ పనులైతే పెండింగ్ ఉన్నాయో, ఏ పనులైతే గ్రామాలు కోరుకున్నాయో, ఏ అవసరాలైతే ఈ గ్రామస్తులు మాకుంటే బాగుంటుంది అని అనుకున్నారో అన్ని అవసరాలని ఈరోజు మనం తీర్చగలిగాం. మహిళల్ని మోసం చేసినటువంటి చంద్రబాబుకి మహిళలు మూడు నామాలు పెట్టి చంద్రబాబు నాయుడిని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దె దించి ఆ రోజునటువంటి చంద్రబాబు నాయుడిని తరిమి కొట్టినటువంటి ఘనత ప్రధానంగా మహిళలకు సంబంధించింది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. చంద్రబాబు వెళ్ళిపోయాడు, తెలుగుదేశం పార్టీ దాదాపుగా బంగాళాఖాతంలో కలిసిపోయింది. పాపం ఈ రోజు మరలా చంద్రబాబు వచ్చాడు. సూపర్ సిక్స్ అని ఒక రోజు అంటాడు, సూపర్ సిక్స్ ట్రైల్ మాత్రమే, ఇంకా రాబోయే రోజుల్లో అసలు సినిమా చూపిస్తానంటున్నాడు. ఇంకేమేమి చెప్తాడో రకరకాలైనటువంటివన్నీ. ఆ పరిస్థితుల్లో పాపం ఇక్కడ మనకు ఒక పెద్ద ఆయన ఉంటాడు, సోమరి. నిద్ర లేస్తే కాగితం ఎత్తుకొని వస్తాడు. ఏంది ఆ కాగితం అంటే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. నీ బండబడ, నీకు సీటుకి షూరిటీ లేకపోయా, నీ బాబు గెలుపుకి గ్యారంటీ లేకపోయా, మీరు కాగితాలు ఎత్తుకొని తగుదనమ్మా అని బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అంటే రెండు వేల పద్నాలుగులో ఇచ్చినటువంటి ఏమయ్యాయి, ఎందుకు చేయలేకపోయారు? మరలా ఈరోజు ఆ కాగితం ఒకటి తీసుకొచ్చి నేను షూరిటీ నేను గ్యారంటీ అంటే ఎట్టంటాడు? ఎవడైనా ఎగ్గొట్టేటువంటి వాడు షూరిటీ ఇస్తే, ఎగ్గొట్టేవాడు గ్యారంటీ ఇస్తే, ఏదన్నా ఉండేటువంటి వాడు అయ్యా నేను షూరిటీ ఇస్తాను కోటి రూపాయలు బ్యాంకులో అప్పు ఇవ్వమంటే ఊడేవాడు. వాడికి ముందు తీర్చేటువంటి తాహత ఉందా లేదా, చెప్పేటువంటి వాడైనా తీర్చగలడా అనేటువంటిది ఆలోచన చేస్తారు. కాబట్టి ఆ తాహత ఉండేటువంటి మనిషే గ్రామాల్లో కాగితం తీసుకొచ్చి ఇదిగో ఇది మేము చేశాము చేయగలమని చెప్పి చెప్పగలం. ఖచ్చితంగా చెప్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్తకి ఈరోజు నేరుగా ప్రజల్లోకి వెళ్ళి మేము ఈ మాటలు చెప్పాం, మీరు మాకు ఓటేయండి అని అడిగేటువంటి తాహత కలిగినటువంటి వాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు మాత్రమే అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. మిగతా వాళ్ళు ఎవరు అడగలేరు. మోసం చేసి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు ఈరోజు ఎన్నికలు వచ్చాయి కదా, ఎన్నికలు వచ్చాయి కాబట్టి మనం ఏదో పోయి అడుగుతాము అని చెప్పి చెప్పని ఓట్లు అడగడానికి పనికొస్తున్నారు.